శ్రీ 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 త్రిదండి chinna jeeyar స్వామికి పెద్ద ప్రమాదం తప్పింది. వైకుంఠ ఏకాదశి రోజు ఆయన దిల్సుఖ్ నగర్ కొత్తపేటలోని అష్టలక్ష్మి దేవాలయంలో పూజలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కట్టెల పందిరి పైకెక్కి ఆలయ శిఖరానికి ఆయన పూజలు నిర్వహిస్తుండగా బరువు తట్టుకోలేక ఆ పందిరి కొంత భాగం ఒక్కసారిగా కూలింది. దీంతో ఆయనతో పాటు ఉన్న ఇతర పూజారులు ఒక్కసారిగా కుదుపునకు లోనయ్యారు. పూజా సామగ్రి పల్లాలు పైనుంచి పడిపోయాయి. అతి కష్టం మీద ఈ ప్రమాదం నుంచి చినజీయర్, ఇతర పూజారులు సురక్షితంగా బయటపడ్డారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అంతమంది ఎక్కితే వద్దంటే కూడా అంతమంది ఎక్కుతారు. అంతమంది ఎక్కితే ఎట్లా వాళ్ళంతా? వాళ్ళు పోవచ్చు కదా కొద్దిగా ఇట్లా. ఆడ ఆయన దీని.
వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న Subscribe బటన్ని నొక్కి Subscribe అవ్వండి. అండ్ ఇంకో విషయం, పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.